హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ vlog వచ్చి ఇంతకుముందు మేము ఊర్లో ఉన్నాం కదా, మా అత్త వాళ్ళ ఊర్లో, ఆ vlogకి కంటిన్యూషన్ అనమాట ఇది. ఈ vlogలో వచ్చి మీకు ఒక రెండు మంచి ప్లేస్లు అయితే చూపిస్తాను. మేము ఫస్ట్ అయితే ఇక్కడ KRP డ్యామ్కి అయితే బయలుదేరుస్తున్నాము. ఆ రోజైతే ఫ్రైడే అన్నమాట. ఇంకా KRP dam అయితే కృష్ణగిరిలో ఉంటుంది. KRP అంటే కృష్ణగిరి రిజర్వ్ ప్రాజెక్ట్ అన్నమాట. ఇది బాగుంటుంది అని అనుకుంటున్నాము. ఇంతకుముందు అయితే నేను ఎప్పుడో ఒక 8th క్లాస్లో ఉన్నప్పుడు మా అన్నతో కలిసిపోయినాం అన్నమాట. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను ఏదో ఒక అకేషన్కి అయితే, ఇంకా పిలుచుకొని పోలేదు. ఇంకా అనుకోకుండా అయితే అందరం కలిసి బయలుదేరేస్తున్నాము. ఇంకా బైక్లోనే వెళ్తున్నాము. మా ఊరి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ అయితే పడుతుంది కదా, ఇంకా దగ్గరే కాబట్టి ఇంకా బైక్లోనే వెళ్తున్నాము. ఇంకా అక్కడ కనిపిస్తున్న బస్ అయితే మా ఊరి బస్ అన్నమాట. మా ఊరికి వచ్చి మళ్ళీ కృష్ణగిరి, కృష్ణగిరి నుంచి KRP డ్యామ్కి అయితే వచ్చేస్తుంది. అదే అక్కడ చెప్తున్నారు, ఈ బస్సు మన ఊరికి వస్తుంది, తర్వాత నెక్స్ట్ trip అయితే ఈ డ్యామ్కి అయితే వచ్చేస్తుంది అని అనేసి. ఇంకా ఇక్కడికి మెయిన్ సేలం రోడ్డుకి అయితే వచ్చేసిన తర్వాత రైట్లో కనుక తీసుకుంటే KRP dam అయితే వచ్చేస్తుంది. అక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా రోడ్లు అయితే పర్లేదు, ఓకే ఓకే అని చెప్పొచ్చు. ఇక్కడ వరకు బాగుంటుంది కానీ ఇంకొంచెం లోపలికి వెళ్తే అస్సలు బాగుండదు. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. KRP dam అయితే ఏముండదు అనమాట. ఇక్కడ కొంచెం కావేరీ నీరు, అలాగే బెంగళూరు నుంచి వచ్చే మురికి నీళ్ళంతా ఇక్కడికైతే వచ్చేస్తుంది. ఇంకా డ్యాంలో గేట్లు ఎత్తితే బాగుండు, చూద్దాం పదండి గేట్లు ఎత్తింటారో లేదో అనేసి. ఇంక ఇక్కడ ఫిష్ అయితే భలే ఫేమస్ కదా, ఫిష్ ఫ్రైలు అక్కడక్కడ అమ్ముతూ ఉంటారు, బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసామంటే డిసప్పాయింట్ అనమాట, ఒక్క గేట్ కూడా ఎత్తలేదు. ఇంక సరేలే, నేను అప్పుడు 8th క్లాస్లో వచ్చాను కదా, 8th క్లాస్లో ఎట్లుందో ఇప్పుడు చూసేకి అట్లే ఉందన్నమాట. సేమ్ టు సేమ్, అసలు ఏమి ఇంప్రూవ్నే కాలేదు. ఇంకా సేమ్ పార్క్ ఉంది, సేమ్. ఈ డ్యామ్ నిండా నీళ్లు ఉన్నప్పుడు అయితే పిలుచుకోరారు కదా, అదే ఇక్కడ తిడతా ఉన్నాను. మొత్తం ఎండిపోయిన తర్వాత మమ్మల్ని పిలుచుకో వస్తా అన్నావు, ఇక్కడ ఏముంది చూడ్డానికి అనేసి. సరేలే ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, ఫిష్ లాంటివి తినేసిపోదాము, గుర్తుగా ఉంటుంది అనేసి ఇంకా అయితే వెళ్తున్నాము. ఇది ఫుల్గా ఉన్నప్పుడు వస్తే చాలా బాగుంటుంది కదా, నెక్స్ట్ టైం అయితే మనం ట్రై చేద్దాము. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ అయితే ఉంది, అక్కడ చూసారా ఎద్దు నోట్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంది. ఇంకా ఇక్కడ ఏదో విచిత్రం లాగా పిల్లలకైతే చూపిస్తా ఉన్నాము. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంక రైట్ తీసుకుంటే అక్కడే అనమాట పార్కు. చాలా పెద్దగా ఉంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. నీళ్ళు అయితే అస్సలు బాగుండదు, స్మెల్ వస్తూ ఉంటుంది అక్కడక్కడ. ఇంకా తప్పదు కదా, ఇంకా అంత దూరం పోయినాం కాబట్టి ఏదో అట్లా అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వచ్చేద్దాము. ఇంకా రైట్ సైడ్ అయితే బండి పార్కింగ్ అయితే ప్లేస్ ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకొని వచ్చేద్దాం. మా యాక్చువల్గా అయితే ఇక్కడ న్యూ ఇయర్కి, వ్యాలంటైన్స్ డేకి అయితే చాలా మంది వస్తారు.
పదండి, లెఫ్ట్లో బైక్ అయితే పార్కింగ్ చేసుకొని మనం రైట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ముందరే ఇంకా హోటల్స్ అయితే ఉంటుంది. ఇక్కడ అస్సలు బాగుండదంట. మేము మొత్తం కనుక్కొని వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే బండి పార్కింగ్ చేసుకొని లోపలికైతే వెళ్దాము. ఇక్కడ ఫోటో షూట్లు, ఫొటోస్ లాంటివి అయితే చాలా బాగుంటుంది. ప్రీ వెడ్డింగ్ షోలు లాంటివి చేస్తుంటారు కదా, ఫోటో షోలు అలాంటివి అయితే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఏదో స్కూల్ పిల్లలు అయితే పిలుచుకోవచ్చినారు, వేలంగని స్కూల్ పిల్లలు అనుకుంటాను. ఇంకా పెద్ద పిల్లలు అయితే వచ్చినారు, ఇంకా ఫ్యామిలీ చిన్న పిల్లోళ్ళు అయితే ఫుల్గా వచ్చినారు అన్నమాట.
ದಮ್ಮ ಸಹಸ್ರ దా. అల్లెక్కూడదు.
చూసారు కదా, నీళ్ళకి ఈ డ్యామ్కి ఎంత గ్యాప్ ఉందో. నీళ్ళు ఎందుకో కానీ తగ్గిపోయింది చాలా వరకు. ఇంకా చుట్టూ అయితే కొండలు ఉంటుంది. అక్కడ చూసారా, మూడు కొండలు ఉన్నాయి కదా. ఇంకా అటుపక్క అయితే ఒక ఊరు ఉంటుంది, మళ్ళీ చూపిస్తాను పదండి, అక్కడ కూడా వెళ్ళొద్దాము. ఇంకా కొత్తగా అయితే పెయింటింగ్ అయితే వేశారు, ఎందుకో కానీ తెలియదు. ఇంకా అక్కడ లాస్ట్ వరకు వెళ్ళొద్దామంటే ఇంక పాప ఏడ్చేసింది, ఇంక వద్దనేసి ఇంక మేమైతే చిన్న చిన్నగా ఫొటోస్, వీడియోస్ లాంటివి తీసుకొని బయలుదేరేస్తున్నాము. ఇక్కడ చుట్టూ వ్యూ అయితే చాలా బాగుంటుంది కదా, రైట్లో చాలా బాగా ఉంది. ఇక్కడ చూసారు కదా, పార్క్ అయితే భలే గ్రీనరీగా అనిపిస్తుంది. ఇంకా చుట్టూ అయితే కొండలు ఉంటాయి. ఇంకా కృష్ణగిరి అంటేనే కొండలు కదా. ఇంకా మేమున్న ప్లేస్లో వెనక, ముందర, రైట్, లెఫ్ట్ చుట్టూ కొండలే అన్నమాట. వీళ్ళ గేమ్స్ చూసారా, ఎప్పుడు ఇంతే అన్నమాట. కొంచెం ఫ్రీగా ఉంటే చాలు ఇట్లా ఆడేస్తా ఉంటారు. నాకైతే అంత ఓపిక ఉండదన్నమాట. ఇక్కడ ఎందుకు పరిగెత్తిపోతా ఉన్నానో మీకు ఎవరికి అర్థం కాలేదు కదా. అక్కడ ఒక దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. బ్యాగ్ అయితే కింద పెట్టేశాను. ఇద్దరం మర్చిపోయినాం అన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత బ్యాగ్ కనిపించలేదు. ఇంక సరే వెనక్కి వచ్చి చూస్తాను బ్యాగ్ ఉందో లేదో చూద్దాం పదండి. నాకైతే కొంచెం భయం వేసింది. బ్యాగ్ అయితే అక్కడే ఉంది, దాంట్లో ఏం లేదులేండి. కాకపోతే కొంచెం భయం వేస్తుంది కదా, వాటర్ బాటిళ్ళు ఇంకా ఫోన్ ఉండింది మా హస్బెండ్ది. ఇంక సరేలే ఇంక లక్కీ దొరికిందనేసి ఇంక దిగేస్తా ఉన్నాము. ఇక్కడ మెట్లు అయితే క్రాస్గా ఉన్నింది, ఇంకా దిగేది కొంచెం కష్టం అనిపించింది. మామూలుగా క్రాస్లో ఉంటే కూడా స్టెప్స్ అనేది నేరుగా ఉంటుంది కదా, ఇది ఎందుకో కానీ క్రాస్గా పెట్టారు. ఇంకా మనం పార్క్ అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ నీళ్లు చూసారా, చాలా చాలా అంటే గలీజ్గా ఉంది. ఇక్కడ పిల్లోళ్ళు రీల్స్ లాంటివి తీసుకుంటా ఉన్నారు. ఈ పార్క్లో పిల్లోళ్ళు చూస్తే వీళ్ళంత హ్యాపీగా అయితే ఏం లేదు. రెగ్యులర్గా పార్క్ అయితే వెళ్తూ ఉంటారు కదా, అదే కొంచెం ఎక్కువ బాగుందంట. ఇది మరీ అంత ఏమీ లేదు కాబట్టి వీళ్ళైతే అంత హ్యాపీగా ఏం లేదు, రెగ్యులర్గా చూసినట్టే చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే మరీ ఎక్కువసేపు అయితే ఆడుకోలేదు వీళ్ళు. ఇంకా చాలా ఫాస్ట్గా అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్ళినాము, చూద్దాం అక్కడ ఏమున్నాయో అనేసి. ఇంకా ఇది కొంచెం డిఫరెంట్గా ఉండింది, బి షేపు అలాగే ఏ సి షేపు లాగా ఇచ్చినారన్నమాట. అది కొంచెం డిఫరెంట్గా ఉండింది. ఇక్కడ ఫోటో వీడియోస్ కొంచెం తీసుకొని ఇంక ముందుకైతే వెళ్ళిపోతా ఉన్నాము. ఇక్కడ పిల్లలు అయితే ఫుల్గా ఉన్నారు కదా, ఇంకా పిల్లలు అన్నమాట, ఇంకెవరు రాలేదు, ఇంకా స్కూల్ పిల్లోళ్ళే వాళ్ళు గేమ్స్లు రీల్స్లు అని తీసుకుంటా ఉన్నారు. ఇది అందరూ తెలిసిందే కదా, టచ్ మీ not, ముట్టుకోవద్దు నన్ను అని తెలుగులో అన్నమాట. ఇంకా పిల్లోళ్ళు అయితే పార్క్లో కూడా ఎక్కువసేపు ఆడుకోలేదు. అప్పటికే 2:30 3 o'clock అవుతా ఉంది. ఇంకా లంచ్ చేద్దాం అనేసి ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఇది వచ్చి ఇంకా Krp dam లోపలికైతే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా అయితే అందరూ బయట తినేస్తూ ఉంటారు కదా, లోపల కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది. ప్లేస్ అంటే ఒక ఊర్లో హోటల్స్ అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. మేము కూడా యూట్యూబ్లో చూసుకొని వెళ్తున్నాము. ఇంకా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. హోటల్స్ అంటే మరీ పెద్ద పెద్ద హోటల్స్ కాదండి, చిన్నగా షెడ్ లాగా వేసుకొని దాంతోనే ఇంకా హోటల్స్ లాగా వాళ్ళు నడుపుతున్నారు. ఇక్కడ చికెన్ మటన్ లాంటివి ఏమీ దొరకదు, ఓన్లీ ఫిష్, సంగటి, అన్నం, ఫిష్ సాంబారు, ఇంకా ఫిష్ ఫ్రైలు అయితే ఇంకా 3-4 రకాలు అయితే ఉంటాయి. చూసారు కదా, ఊర్లో మొత్తము ఇట్లా చిన్న చిన్న హోటల్సే అన్నమాట. ఇంకా తెలియకుండా ఉండే వాళ్ళు అయితే బయటనే తినేసి వెళ్తూ ఉంటారు. ఇంకా మేము తెలుసుకొని లోపలికైతే వెళ్తా ఉన్నాము. ఆ ఊరు చివరి దాకా వెళ్ళాం అన్నమాట, ఎక్కడ బాగుంటుంది, ఎన్ని హోటల్స్ ఉన్నాయో అనేసి. ఇంకా చివరికి అయితే ఒక దగ్గర అయితే ఆపేసి తిన్నాము. అక్కడైతే మరీ అంత ఏం బాగాలేదు, ఓకే ఓకే అనిపించింది.
ఇక్కడ మంచి మంచి హోటల్స్ అంతా మిస్ చేసుకొని ఏదో ఒక మామూలు హోటల్కి అయితే పిలుచుకోపోయినారు. ఇంకా అక్కడ ఉండింది రెండు రకాల ఫిష్ అన్నమాట. ఒకటి పెప్పరు, ఇంకొకటి మసాలా ఫిష్ అంట. ఇంక సరే అక్కడికి వెళ్ళినాము. వేడి వేడిగా అన్నం అయితే చేస్తున్నారు. ఫిష్ పులుసు ఇస్తారు ఇక్కడ. ఇంకా నాకైతే ఏం అంత నచ్చలేదు, నేను చేసిందే బాగుంది అనిపించింది. ఇంకా మండపం మనం కొట్టుకోవాల్సిందే కదా. ఇంకా ఇక్కడైతే మనం KRP డ్యామ్కి వచ్చి ఫిష్ తినకుండా పోయేదంటే ఇంకా మరీ దారుణం కదా. అందుకనేసి ఇంకా ఫిష్ తినేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక 50 మినిట్స్ అయితే వెయిట్ చేసినాము. వేడి వేడి అన్నం అవుతుంది, ఇంకా ఉండండి అంటే ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న టెంట్లు వేసుకొని ఇక్కడ సిట్టింగ్కి అయితే టేబుళ్ళు, చైర్స్ లాంటివి పెడతారు. ఇంకా పొయ్యి మీదనే ఫిష్ ఫ్రై, అన్నము, పులుసు లాంటివి చేసిస్తారు. ఇంకా నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నాకైతే ఓకే ఓకే అనిపించింది అని చెప్పాను కదా. ఇంకా ఇట్లా చుట్టూ అయితే కట్టేస్తారు ఎవరికి కనిపించకుండా. ఇంకా చుట్టూ ఈ ఊర్లో మొత్తము చిన్న చిన్న హోటల్సే అన్నమాట. ఇంకా మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఆగేసి తినవచ్చు. ఇంకా కాస్ట్ కూడా పర్లేదు, బయటతో పోలిస్తే ఇక్కడ కొంచెం రీజన్గానే అనిపించింది. ఇంకా KRP dam ముందర అయితే చాలా కాస్ట్ అంట, ఇక్కడ కొంచెం తక్కువనే అనిపించింది. ఒక్కొక్క ఫిష్ 40, 50 అట్లా వేసినారు. ఇదే అన్నమాట మసాలా ఫిష్. ఇంకొకటి వచ్చి పెప్పర్ ఫిష్ అంట. ఇక్కడ మొత్తం ఖాళీ అయిపోతే ఇంకా డ్యాంలో నుంచి చేపలు పట్టుకొని ఫ్రెష్గా ఇంకా మిక్స్ చేసుకొని మనకి వేడి వేడిగా వేసిస్తారంట. ఇంక ఇక్కడైతే కూర్చోసినాము, ఒక దగ్గర కూర్చొని ఇంకా హ్యాపీగా ఇంకా తినేసి మేమైతే బయలుదేరేస్తున్నాము. ఇక్కడ మా వాళ్ళైతే ఫుడ్ కోసం వెయిటింగ్ అన్నమాట. అప్పటికే 3 o'clock అట్లా అయింది కదా. ఇంకా తినేసి బయలుదేరేస్తున్నాము. అదో చూడండి, ఇక్కడే అనమాట. KRP dam నుంచి స్ట్రైట్గా లోపలికైతే వెళ్ళిపోతే ఈ గేట్ లోపలికి మనకి ఆ ఊరైతే వస్తుంది. ఇంకా ఫిష్ అయితే బాగుంటుంది అన్నమాట. ఇక్కడ ఒక చిన్న చెక్ పోస్ట్ లాగా ఉంటుంది. ఓన్లీ బైక్స్ మాత్రమే అలో చేస్తారు. 4 వీలర్స్ అయితే ఇంకా డ్యామ్ చుట్టేసుకుంటూ రావాలన్నమాట. అది వేరే దారి ఉంటుంది. ఇంకా ఇంతేనండి, మేమైతే ఈవినింగ్ 5:30కి అట్లా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా మీరు చూసారు కదా మాతో పాటు KRP dam ఎట్లుందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అది ఆంధ్రాలో ఒక టెంపుల్ అన్నమాట, బేట్రా స్వామి కొండ అని అంటారు. ఈ టెంపుల్ కూడా అంతేనండి, సేమ్. మేమైతే ఇంకా డిగ్రీ అప్పటి నుంచి ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటానే ఉన్నాం, కానీ ఎన్ని రోజులు ప్లాన్ చేసినా కూడా ఒక రోజు కూడా అవ్వలేదు. ఇంకా చివరికి అనుకోకుండా బయలుదేరినాము. ఇంకా అక్కడికైతే అక్కడ ఫుడ్డు ఇంకా కొబ్బరికాయలు అట్లా ఏం దొరకదు అనేసి మొత్తం ఇంట్లో నుంచే మొత్తం ప్యాక్ చేసుకోపోతున్నాను. ఆ రోజైతే మార్నింగే లేచి ఇంకా ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని పులిహోర చేసుకొని అందరూ స్నానాలు చేసుకొని రెడీగా ఉన్నాం కదా. ఇక్కడ 9:50 9:30 అట్లా అయ్యింది. ఇంకా అందరం బయలుదేరి వస్తున్నాము ఆ టెంపుల్కి అయితే. ఇంకా మా ఊర్లోనే ఇంకా పూలు అలాంటివి తీసుకొని ఇంక వెళ్తున్నాము. మొత్తం కనుక్కున్నాం అన్నమాట. ఇంకా అక్కడ ఎలా ఉంది, ఏ విధంగా ఉంటుంది, ఏం దొరుకుతుంది అనేసి అక్కడైతే చూపిస్తాను పదండి. అసలు ఏమీ దొరకదన్నమాట.
ఇంకా ఇంతకుముందు Krp dam వచ్చి ఒకటి కృష్ణగిరి, ఇంకా ఇది వచ్చి ఏపీలో అనమాట, కుప్పం దగ్గర దగ్గరలో ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా అన్నమాట ఎన్ని రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఉన్నాం, కానీ ఇంకా చివరికైతే ఇంకా చాలా హ్యాపీ అన్నమాట. ఆల్మోస్ట్ 10-11 years నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా దానికి కూడా దేవుడి కరుణ అనేది ఉండాలి కదా, ఆ టైంకి రావాలి అని రాసి పెట్టిందేమో. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా ఇది చూసారు కదా, కుప్పం టు తమిళనాడుకి అయితే బార్డర్ అనమాట ఇది. ఇంకా ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంటుంది. పెద్ద చెరువు అంటే చాలా లాంగ్ ఉంటుంది. ఇంకైతే మా వాడు అప్పుడే స్టార్ట్ చేసినాడు, వాడు డ్యూటీలోకి అయితే దిగినాడు. ఇంకా పిల్లలకైతే నిద్ర వచ్చేస్తుంది బండిలో వెళ్తే అనేసి స్నాక్స్ అయితే నేను పెట్టుకుంటాను ఎప్పుడు కానీ. ఇంకా అక్కడ చూసారు కదా కొండ, ఆ కొండ మీదకైతే వెళ్ళాలి. ఇప్పుడు మాకు రోడ్డు తెలియకుండా ఇంకా వేరే రోడ్డుకైతే వెళ్ళిపోయినాము. ఇంకా వాళ్ళ అడ్రస్ చెప్తా ఉన్నారు మాకు. కొండ అయితే కనిపిస్తా ఉంది కదా, మనకి రోడ్డు కూడా కనిపించాలి కదా, అందుకనేసి వాళ్ళని కనుక్కుంటే ఇంకా అటు స్ట్రైట్గా వెళ్తే కృష్ణగిరికి అయితే వెళ్ళిపోతారు, కాబట్టి మీరు అట్లా పోండి అని చెప్తే ఇక్కడ చూసారా వాళ్ళ ఆటలు. ఏ రోడ్డు ఫ్రీగా ఉంటే ఆ రోడ్ని మేము వాడుకొనేస్తాము. బేట్రా స్వామి కొండ అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్న కొండ అన్నమాట అది. ఇంకా అక్కడ నామాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది కదా. ఇక్కడ పైకి అయితే మనకి ఏ వెహికల్స్ పోదన్నమాట. ఇక్కడికి స్టాప్ చేసుకొని మనం నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ అంటే మొత్తం స్టెప్సే అన్నమాట. మామూలుగా అయితే కొండలు హైట్లో ఉంటాయి కానీ మనకి దారి అనేది చుట్టూ ఉంటుంది కదా, కానీ దీనికి మాత్రం చాలా హైట్లో ఉంటుంది. మొత్తం చాలా స్ట్రైట్గా ఎక్కాలి స్టెప్స్ అన్నీను, కాబట్టి కొంచెం కష్టమే అనిపించింది. ముందుగా చెప్పినారు కానీ మరీ ఇంత కష్టమని అనుకోలేదు. ఇంకా అప్పుడప్పుడుగా రోడ్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా అప్పటికి ఫుల్ ఫినిష్ కాలేదు కాబట్టి కొంచెం దూరం అయితే వెళ్ళేసి అక్కడ బైక్ పార్క్ చేసుకొని మేమైతే కొండ ఎక్కడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడ మా పిల్లోళ్ళు అయితే భలే హుషారుగా ఉన్నారు కదా. ఇంకా కొండ ఎక్కుతారో లేదో అని మేము కొంచెం భయపడ్డాము. చెప్పాలంటే మనం ఎక్కడమే చాలా కష్టము, అలాంటిది పాపం పిల్లోళ్ళు అయితే ఇంకా ఒకరి మీద ఒకరు పోటీగా వాళ్ళే ఎక్కేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు ఒక గ్యాంగ్, మేమిద్దరు ఒక గ్యాంగ్ అన్నమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళాము. చెప్పులు మేము వదలాలి అని మాకు తెలియదు అనమాట, ఎక్కేస్తా ఉన్నాము. ఇంకా అక్కడైతే కొంతమందిని చూసి ఇంకా వాళ్ళు వితౌట్ చెప్పులతో వెళ్తూ ఉంటే మేము కూడా అక్కడ స్టెప్స్ దగ్గర అయితే చెప్పులు ఇప్పేస్తాము. ఇంకా ఉంటే ఉండని, లేకపోతే ఎవరు తీసుకుపోనీలే అనేసి ఇంకా టేక్ it ఈజీగా అక్కడ చెప్పులు అయితే వదిలేసి స్టెప్స్ ఎక్కుతా ఉన్నాము. ఇప్పుడిప్పుడే కొంచెం ఇంప్రూవ్ అవుతా ఉన్నట్టుంది. ఇంతకుముందు ఎట్లా ఎక్కేవారేమో తెలియదు కానీ ఇప్పుడే రీసెంట్గా స్టెప్స్ అయితే వేసినట్టున్నారు. స్టెప్స్ ఎక్కడమే చాలా కష్టంగా ఉంది. చూసారు కదా ఎంత స్ట్రైట్గా ఉందో కదా స్టెప్స్ అయితే.
ఇంకా ఎక్కడం కొంచెం కష్టమే అనిపించింది. చూద్దాం పదండి పైన ఎలా ఉందో టెంపుల్ అనేది. మేము ఇంతవరకు చూడలేదు కదా, వెళ్ళలేదు కదా, మీకు ఒకసారి చూపిస్తాను, మమ్మల్ని ఫాలో అయిపోండి. ఇంకా ఇక్కడ ఒక చిన్న బ్యాగ్ అయితే క్యారీ చేస్తూ ఉన్నాం కదా, ఇంకా ఫుడ్ వాటర్ లాంటివి. ఇంకా చుట్టూ అయితే మొత్తం కొండలే అన్నమాట. ఇంకా పిల్లోళ్ళే ఒకరి మీద ఒకరు పోటీగా అయితే ఎక్కేస్తూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మొత్తం ఒక రాయి అన్నమాట. రాయి మీద కూడా మనం వెళ్ళాలి. ఇంకా ఓయమ్మ ఇంత ఇదిగా ఉందా ఈ టెంపుల్ అయితే అని అనిపించింది. ఇంతకు ముందు ఒక 10 years back అయితే ఊహించుకోండి ఇంక ఏ రేంజ్లో ఉంటుందో, అప్పుడే వెళ్ళాలి అని అనుకున్నాం. కానీ ఇంకా ఇప్పుడిప్పుడైతే ఇంకా చాలా ఫేమస్ అయిపోయింది టెంపుల్ అయితే. ఇక్కడ అయితే ఉంది. ఇంకా రాయి అయిన తర్వాత ఇక్కడ ఈ విధంగా ఉందన్నమాట స్టెప్స్. ఇక్కడైతే ఇంకా వేయలేదు, మొత్తం ఇట్లా చిన్న చిన్న గడ్డి లాంటివి అయితే ఉన్నాయి కదా. నాకైతే ఇప్పటికే చాలా ఆయాసం అయితే వచ్చేసింది, ఇంకెక్కడ కూర్చోలేదు. ఇంకా మనం కొంచెం టైర్డ్ అనిపిస్తే పిల్లోళ్ళు కూడా కొంచెం డల్ అయిపోతారు కదా. ఇంకా చూసారు కదా మొత్తం చుట్టూ అయితే కొండలే, ఎక్కడో కొండల్లో కట్టినారు. ఇక్కడ కూడా కొంచెం న్యూ ఇయర్కి అలాగే శ్రావణ శనివారాలకైతే కొంచెం ఫేమస్ అంట. అప్పుడైతే ఫుల్గా వస్తారు. ఈరోజు కొంచెం శనివారం కాబట్టి అభిషేకం అయితే జరుగుతూ ఉంది అక్కడ లోపల. ఇంకా మా వాడినైతే ఎత్తుకుంటాం రారా అంటే వాడు అస్సలు ఎత్తుకొని ఇవ్వడం లేదు, నేనే ఎక్కుతా అనేసి వాడి పాటికి వాడే ఎక్కుతా ఉన్నాడు. ఇట్లా ఇంకా పిల్లోలు ఇంత యాక్టివ్గా ఉంటే ఇంకా మనకు కూడా చాలా హ్యాపీనే కదా, మనకు కావాల్సింది ఇదే కదా. ఇంకా వెనకాల పిల్లోలు చూసారా వాళ్ళు ఎంత కష్టంగా ఎక్కుతా ఉన్నారో. మాకైతే నవ్వు వచ్చింది, పిల్లోలు చాలా యాక్టివ్గా ఎక్కేస్తా ఉన్నారు. నాకైతే ఇప్పటికే చాలా ఆయాసం అయితే వచ్చేసింది. ఇంకా కాళ్ళు నొప్పులు కాదని కానీ ఇంకా చాలా ఒక టయర్డ్ లాగా అనిపించింది. ఇంక మొత్తం స్టెప్సే కదా, ఇక్కడ ఈ స్టెప్స్ కట్టించారంట. ఇంకా చదివి వినిపించే ఓపిక కూడా నాకు లేదు, ఇంక మీరే ఒకసారి చూసుకోండి. అమ్మయ్య, టెంపుల్కి అయితే ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోతా ఉన్నాము. ఇప్పుడు కానీ మనకి పోయిన ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది కదా. ఇంకా చుట్టూ అయితే ఫుల్ గ్రీనరీగా, ఇంకా మా వాడైతే పాపం వాడి వల్ల కాలేదేమో ఇంకా ఎక్కేస్తా ఉన్నాడు. ఇంకా చివరికి వాడు కూడా దిగేసి, ఇంకా ఇది మొత్తం ఒక బండ అనుకుంటాను, బండ మీదనే ఇట్లా చెక్కేస్తా ఉన్నారు స్టెప్స్ అయితే. ఇంకా చూద్దాం పదండి. ఇవన్నీ చూసారా ఎంత బాగుందో, మొత్తం కొండల కొండలుగా ఉంది కదా, మధ్య మధ్యలో ఊర్లు కూడా ఉంటాయిలేండి. ఇంకా ఇది కొంచెం నాకు సేఫ్టీ అనిపించలేదు, ఇట్లా ఎంత లోతుగా ఉందో కదా, చుట్టూ కాంపౌండ్ కూడా కట్టలేదు. ఇంకా జస్ట్ మిస్ అయితే మనకి కింద ఏరుకోవడానికి ఎముకలు కూడా ఉండదు, అంత సేఫ్టీ లేదన్నమాట ఇక్కడైతే. ఇంకా టెంపుల్ చుట్టూ కూడా ఇంకా క్లీన్గా చేయలేదన్నమాట, అంత స్పేస్ కూడా లేదు కదా. చూసారు కదా టెంపుల్ ముందరైతే ఎంత లోతుగా ఉందో, అసలు ముందరైతే కొంచెం కూడా ప్లేస్ లేదు, చాలా ఇరుకిరుగ్గా కట్టినట్టున్నారు. చూసారు కదా ఇంతే అనమాట స్పేస్ అయితే, ఎంత లోతుగా ఉందో కదా ముందర చూడడానికి. అవన్నీ కూడా రోడ్లు అన్నమాట. అది స్ట్రైట్గా వెళ్తే కృష్ణగిరి రోడ్డుకి అయితే జాయింట్ అయిపోతుంది. చూసారు కదా రీసెంట్గా దీన్ని కూడా పెయింట్ వేసినట్టున్నారు. ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఇంకేదో గుడి లోపలికి వెళ్తేనే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా.
ఇది కూడా చాలా పురాతనమైన టెంపుల్ అనుకుంటాను. ఇంకా ఒకసారి చుట్టూ చుట్టేసి ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోదాం. అప్పటికి అభిషేకం జరుగుతూ ఉండింది. ఇంకా నేనైతే లోపల మొత్తం ఏం తీయలేదు. లోపల అలో ఉందో లేదో నాకు తెలియదు కదా, ఊరికే ఎందుకు లేనిపోని గొడవలంతా అనేసి ఇంకా ఒకసారి చుట్టేసుకొని ఫోన్ అయితే బయట పెట్టేస్తున్నాము బ్యాగుల్లో. లోపల అభిషేకం మొత్తం చేసుకొని తర్వాత బయటకైతే వస్తాను, అప్పుడు చూపిస్తాను పదండి. అమ్మయ్య, చాలా ప్రశాంతంగా పూజలు పునస్కారాలు మొత్తం అయిన తర్వాత ఇక్కడ మాకు స్వీట్ పొంగల్ అయితే ఇచ్చినారు ప్రసాదంగా. అది తీసుకొని ఇంకా ముందర కొంచెం స్పేస్ ఉంటే అక్కడికైతే వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా వీడికి తినిపెట్టాలంటే ఇంకా ఆల్రెడీ ఇంకా ఫోన్ ఇవ్వాల్సిందే, చూస్తా ఉన్నాడు కదా వాడు. ఇంకా మేము ఇంట్లోనే మొత్తం తీసుకొచ్చినాం కాబట్టి తింటా ఉన్నాము. అందుకే ఇప్పుడు అర్థమైందన్నమాట ఎందుకు ఇక్కడ ఇంకా టెంకాయలు, పూజ సామాన్లు, ఫుడ్ లాంటివి ఏం ఎందుకు పెట్టలేదంటే చాలా హైట్లో ఉంది కదా, మనం వచ్చేది చాలా కష్టము. ఇంకా వాళ్ళు తెచ్చి పెట్టాలంటే ఇంకా. ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది కదా. అక్కడ స్ట్రైట్ కనిపించేది వచ్చి కుప్పం అన్నమాట. దగ్గరలో ఒక 6-7 కిలోమీటర్స్లో అయితే కుప్పం అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎంత బాగుందో కదా వ్యూ అయితే. నీలి రంగు, తెల్ల రంగులు, పచ్చ రంగులు, కొండలు, కోనలు, గుట్టలు, రాళ్ళు ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఇంక రోజు మొత్తం సరిపోదు మనకి. ఇంకా మొత్తం ఒకసారి తీసుకున్న తర్వాత ఒక చిన్న చిన్నగా అట్లా ఫొటోస్ తీసుకొని మేమైతే బయలుదేరేస్తున్నాము. ఇక్కడ నేను వేలు పెట్టి చూపిస్తా ఉన్నాను కదా, అది మొత్తం కుప్పం అని చూపిస్తా ఉన్నాను. ఇంకా పిల్లోళ్ళు స్నాక్స్ కొంచెం తినేసి అప్పటికే 11:30 12 ఓ క్లాక్ అట్లా అయిపోతా ఉంది. ఇంకా దిగుతూ ఉంటే గనక మామూలుగా ఇట్లా టెంపుల్స్కి అట్లా వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా ఇట్లా రాళ్ళు అయితే పేరుస్తూ ఉంటారు కదా. ఎందుకంటే అది రాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చితే ఇండ్లు కడతారంట.
ನಂಗ್ಲೇನ್ ಕೋತೀರಮ್ಮ ನೀವು ಬುಟ್ಟೋತೀರೇ?
అందుకనేసి మేమైతే అస్సలు నమ్మము, పిల్లోళ్ళు హ్యాపీనెస్ కోసమే అట్లా కట్టిస్తున్నాము అన్నమాట. ఇంకా దిగేస్తా ఉన్నాము, వాళ్ళ పాటికి వాళ్ళే పాపం దిగేశారు. మాకే కాళ్ళు నొప్పులు అనిపించింది కానీ పాపం పిల్లోళ్ళు ఎట్లా దిగుతా ఉన్నారేమో కానీ కదా. ఇంకా చివరికి అక్కడ చూస్తే చెప్పులు ఉండింది, చెప్పులు వేసుకొని ఇంకా హ్యాపీగా బయలుదేరేస్తా ఉన్నాము.
బ్యాక్ కూడా
మీకు ముందు ముందు చూపిస్తాను పదండి. రైట్లో ఇక్కడ పరమహంస స్కూల్ అయితే వచ్చేస్తుంది, కొంచెం ఫేమస్ ఇది, గవర్నమెంట్ స్కూల్ కదా. ఇంకా ఇంతేనండి ఈ vlog ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hostel,
Have a nice day. Okay, tata, bye.
Junior college కూడా.
అది ఇస్తారు, ఇది మామూలు అది వేరే, ఇది వేరే.